మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
తెలుగు సినీ పరిశ్రమలో స్టార్ హీరోయిన్గా గుర్తింపు పొందిన తమన్నా పాన్ ఇండియా స్థాయిలో 10 ఐటెం సాంగ్స్లో నటించింది. ఆమె సంపాదన, ఆస్తి విలువలు ఆశ్చర్యపరుస్తున్నాయి. అల్లు అర్జున్ ప్రోత్సాహం ఆమెకు ఎంతగా ఉపయోగపడిందో తెలుసుకుందాం. స్టార్ హీరోయిన్గా గుర్తింపు వచ్చాక ఐటెం సాంగ్స్ చేసే నటీమణులు చాలా తక్కువ మందే ఉంటారు. క్రేజ్ ఉన్న హీరోయిన్లు కూడా ఐటెం సాంగ్స్ చేస్తారు. కానీ వాళ్లు చేసే ఐటెం సాంగ్స్ పరిమిత సంఖ్యలో మాత్రమే ఉంటాయి. ఒక్క హీరోయిన్ మాత్రం ఐటెం సాంగ్స్ విషయంలో తనకి హద్దులు లేవని చెప్పేస్తోంది. హీరోయిన్గా సౌత్లో ఎంతటి స్టార్డమ్ సొంతం చేసుకుందో, ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో ఐటెం సాంగ్స్తో అంతకు మించిన పాపులారిటీ సొంతం చేసుకుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, మిల్కీ బ్యూటీ తమన్నా. హ్యాపీడేస్ చిత్రంతో గుర్తింపు పొందిన తమన్నా తక్కువ సమయంలోనే Tollywood లో స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఆ తర్వాత తమన్నాకి అగ్రహీరోలతో నటించే అవకాశాలు దక్కాయి. రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు అర్జున్, ప్రభాస్, నాగచైతన్య, పవన్ కళ్యాణ్ లాంటి హీరోల సరసన తమన్నా సినిమాలు చేసింది. గ్లామర్తో తమన్నాకి విపరీతమైన ఫాలోయింగ్ ఏర్పడింది. హీరోయిన్గా అవకాశాలు అందుకుంటున్న సమయంలో ఐటెం సాంగ్స్లో నటించే సాహసం ఎవరూ చేయరు. కానీ తమన్నా అప్పట్లోనే ఐటెం సాంగ్స్ చేయడం ప్రారంభించింది. ముఖ్యంగా అల్లు అర్జున్ బద్రీనాథ్ చిత్రంలో నటించిన తర్వాత తనకి ఐటెం సాంగ్స్ విషయంలో కాన్ఫిడెన్స్ పెరిగింది అని తమన్నా రీసెంట్గా ఇంటర్వ్యూలో పేర్కొంది. సాధారణంగా స్టార్ హీరోల సినిమాల్లో హీరోకి సమానంగా డాన్స్ చేసే అవకాశం హీరోయిన్లకి ఉండదు. కానీ బద్రీనాథ్ మూవీలో అల్లు అర్జున్ తనతో పాటు డాన్స్ చేసే అవకాశాన్ని కల్పించి ప్రోత్సహించారు. ఆ మూవీతో తాను కూడా డాన్స్ చేయగలనే కాన్ఫిడెన్స్ పెరిగినట్లు తమన్నా పేర్కొంది. అందుకే ఐటెం సాంగ్స్లో కూడా బాగా పెర్ఫార్మ్ చేయగలనని నమ్మకంతో వాటికి అంగీకరిస్తున్నట్లు తమన్నా తెలిపారు. ప్రస్తుతం స్పెషల్ సాంగ్స్లో తనకి వస్తున్న అవకాశాలన్నీ అల్లు అర్జున్ ఇచ్చిన ప్రోత్సాహం వల్లే అని తమన్నా పేర్కొంది. తమన్నా తన కెరీర్లో స్పీడు నోడు, జై లవకుశ, కేజీఎఫ్, సరిలేరు నీకెవ్వరు, గని, రైట్ 2, స్త్రీ, రీసెంట్గా వచ్చిన బార్డ్స్ ఆఫ్ బాలీవుడ్ ఇలా ఏకంగా 10 ఐటెం సాంగ్స్లో తమన్నా నటించింది. ప్రస్తుతం తమన్నా సంపాదన హీరోయిన్గా కంటే ఐటెం సాంగ్స్ ద్వారానే ఎక్కువగా ఉంటుంది. ప్రస్తుతం తమన్నా ఒక్కో ఐటెం సాంగ్కి కోటి రూపాయలు ఛార్జ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఐటెం సాంగ్ మహా అయితే 5 నిమిషాలు ఉంటుంది. 5 నిమిషాలకి కోటి రూపాయలు అంటే మామూలు విషయానికి కాదు. కొందరు స్టార్ హీరోయిన్లు సినిమా మొత్తం నటించిన అంత రెమ్యూనరేషన్ అందుకోవడం కష్టం. ప్రస్తుతం తమన్నా బాలీవుడ్లో ఐటెం సాంగ్స్ క్వీన్గా మారిపోయింది. తమన్నా చేసిన ఐటెం సాంగ్స్ యూట్యూబ్లో రికార్డులు కొల్లగొడుతున్నాయి. రైడ్ 2లో తమన్నా చేసిన నషా నషా అనే సాంగ్ 114 మిలియన్ల వ్యూస్తో దూసుకుపోతోంది. ఐటెం సాంగ్స్తోనే కోట్లల్లో సంపాదిస్తున్న తమన్నా ఆస్తి విలువ 120 కోట్ల వరకు ఉంటుందని అంచనా. తమన్నా వయసు ప్రస్తుతం 35 ఏళ్లు. లవ్ ఎఫైర్ లాంటివి ఆమె జీవితంలో ఉన్నాయి కానీ పెళ్లి వరకు వెళ్లలేదు. రీసెంట్గా తమన్నా నటుడు విజయ్ వర్మతో బ్రేకప్ చేసుకుంది. తమన్నా వెబ్ సిరీస్లలో కూడా నటిస్తోంది.
రీసెంట్గా do you wanna partner అనే వెబ్ సిరీస్లో నటించింది. తమన్నా తన కెరీర్లో రచ్చ, హ్యాపీడేస్, బాహుబలి, జైలర్ లాంటి సక్సెస్ఫుల్ చిత్రాల్లో నటించింది. తమన్నా కెరీర్లో ఐటెం సాంగ్స్ కీలక పాత్ర పోషించాయి. అల్లు అర్జున్ ప్రోత్సాహంతో ఆమె ఈ విజయాలను సాధించింది. 120 కోట్ల ఆస్తితో ఆమె సక్సెస్ స్టోరీ ప్రేరణాదాయకం.